ఇప్పుడు మా చిట్టమ్మ వచ్చేసరికి ఈ విధంగా డెకరేట్ చేసిన అంటే ఎలా రియాక్ట్ అవుతుందేమో చూడాలి ఇక. అబ్బో వీడు ఎంత బాగా కొడుతున్నా చూడు, బంగారి కొండి. ఏ కొండి తాతకి రా ఒకటి, తాత కూడా కొడతాడు ఇగో.
బంగారు కొండ.
మరి నా కొండి అది, నా బంగారు కొండి.
తిరుమల కొండ.
ఠామ్. ఎడబడ్డదిరా, ఎగిరిపోయిందా?
లేదు.
తాతకు నేర్పిరా బిడ్డ.
ఏ ఇది ఎక్కుతలే. దీనికి దండగా 100 రూపాయలు.
మంచి కొట్టు నాయనా, నాయనా మంచి కొట్టు.
నీకు కొట్టరా తాత, తమ్ముడు నేర్పిస్తాడు చూడు ఆడిప్పుడు. ఇట్లా పట్టుకో తాత, ఇట్లా ఇట్లా పట్టుకొని.
ఇగోండి.
అయ్యో వాడు ఎంత బాగా కొడుతుడు చూడగో. అరే తాత చూడరా అరే.
నన్ను తీయవా?
అమ్మ మంచి గట్టిగా పట్టుకో బిడ్డ, గోడ పడ్డది. నువ్వు మొత్తం అన్ని పైకి వేస్తున్నావు.
దండగా.
అక్క రెండు ఉదేసింది బిడ్డ.
నేను గవన్నీ ఊదిన అట్లా
అరే రేపు థీమ్ ఇట్లేనేనా, వైట్ అండ్ బ్లూ. చూద్దాం. అమ్మయ్యా ఇది 250 రూపీస్ కదా బిడ్డ.
పరిపోయి.
ఇది కొట్టు, ఒకటి కొట్టు.
బ్లూ అండ్ వైట్ అనమాట, బాగుంది కదా ఈ విధంగా.
ఇది ఎక్కుతలే.
రేపు మార్నింగ్ నేను వేస్తాను. మీరు చాలా తీ బిడ్డ, ఇక తొందరగా పడుకోండి, రేపు పొద్దున స్కూల్ ఉన్నది కదా. నేను మీరు స్కూల్ నుంచి వచ్చేసరికి నేను అన్నీ రెడీ చేసి పెట్టేస్తాను. నడవండి.
ఇది కొంచెం
ఎంత అవుతుంది చూడు, 9 అవుతుంది, పడుకోవాలి. నడవండి నడవండి బిడ్డ.
అవన్నీ
చాలు చాలు ఇక డాడీ పా, మళ్ళీ ఎగిరిపోతాయి అన్నీ. అబ్బా ఏ సూపర్.
అది తాతకే వస్తుంది.
ఏ వస్తుంది కదా.
వస్తలేదా డాడీ? నువ్వు చూపించు తాతకి.
ఇగో తాతకి ఇట్లా కొట్టాలి. తాత కొట్టింది.
వస్తుందా? ఓ వెరీ గుడ్ తాత, సక్సెస్. అబ్బా సూపర్.
ఇందాక తాత అంటే తాత పెడుతుండు.
ఏ తాత ముఖంలో సంతోషం చూడరా, ఒక్క బెలూన్ వదిలేసిండ్రా. అబ్బా ఏ చాలు టామ్ అంటది మళ్ళా.
తాత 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 మెల్లది.
అయిపోయా. అది అంత పెద్ద కొట్టి చిన్నగా చేసిండ్రా. నా చిట్టి తల్లి పూజ చేసుకున్నది birthday రోజు. పిల్లల birthday రోజు మాత్రం వారి చేతనే కంపల్సరీ దేవుడికి పూజ అయితే చేయిస్తానండి. చిట్టి ఇద్దా స్వీట్ పెడుతుందా? స్వీట్ బాగుందా? బెల్లం ఇదే స్వీట్ అనమాట. birthday రోజు నోరు తీపి చేసుకోవాలి కదా, అదే అనమాట. అయితే స్వీట్ చేయలేదు, మీకు జలుబు దగ్గులు ఉన్నాయి కాబట్టి.
మమ్మీ ఇది వేసుకోవాలా, ఇది వేసుకోవాలా స్కూల్కి?
నాకైతే ఏమి నచ్చలేదు బిడ్డ, మంచిగా పట్లంగా వేసుకొని పోతే బాగుంటుందిగా పుట్టినరోజు నాడన్నా.
అబ్బా ఏం మంచిగా ఉన్నది, కంఫర్ట్ గింఫర్ట్ ఏమున్నది, కంఫర్ట్ గింఫర్ట్ ఏముండదు, నైట్ వేసుకుంటా కేక్ కటింగ్కి.
ఇవి ఇట్లాంటి ఇప్పుడు పైన షర్ట్లు వేసుకపోతావా?
అంతే, నేనైతే గిచ్చి కలర్ వేసుకుంటా.
ఈ కలరా? ఏమో నాకైతే అంత యావరేజ్ అనిపిస్తుంది బిడ్డ. ఏం చేస్తున్నారా చిట్టి?
అవి చిన్నగా ఉన్నాయి కదా, అవి తీసేసి వేసుకుంటా.
అబ్బో నీ స్టైల్ చల్లకుండా birthday బేబీ అంటే birthday బేబీ మరి మంచి ట్రెడిషనల్గా రెడీ కావాలి. ఈ వెస్టర్న్ డ్రెస్సులు వేసుకుంటే ఎట్లుంటాయి బిడ్డ? ఆగు, ఇటు చూపించు. సూపర్ బాగున్నాయా? ఇట్లా మంచిగా నీట్గా అనుకో. ఇటు ఇచ్చావు, ఇది వంకర అయింది ఇట్లా. ఓకే ఇప్పుడు ఓకేనా? ఏ birthday బేబీ అబ్బా. బగారా రైస్, ఆలు క్యారెట్ వేసా. Next chicken curry. Birthday కోసం వచ్చే పిల్లల కోసం స్పెషల్గా చేశాను అనమాట chicken curry, bagara rice, super taste. ఇప్పుడు 3 అవుతుంది అబ్బా, మధ్యాహ్నం 3 అవుతుంది. పిల్లలు వచ్చేసరికి ఇది మొత్తం కంప్లీట్ చేయాలన్నమాట. 5 o'clock వస్తారు, వాళ్ళు వచ్చేలోపు రెడీ పెట్టేసేయాలి. మా చిట్టమ్మకు సర్ప్రైజ్ ఏ విధంగా నేను డెకరేట్ చేసా అనేది తనకు surprise ఇస్తాను, ఓకేనా? ఈ 2 అవర్స్లో కంప్లీట్ అవుతుందా లేదో చూడాలి. హైట్ చిన్నగా వచ్చినట్టుంది ఈసారి కదా, ఏమో చూద్దాం. బెస్ట్. వైట్ కలర్ సరే కనబడుతుందా? Happy. Okay, happy birthday పెట్టేసా. బాగుందా నాయన? సూపర్.
సూపర్.
ఓకే, మరి చిట్టమ్మకి నచ్చుతుందా? మళ్ళీ వచ్చి వంకలు పెడుతుందా?
ఏమో ఇష్టం ఉన్నాడు చేసుకోవచ్చు.
ఇది కొంచెం గాలి పోయింది కదా, దీంట్లో ఊపే పైపు కనబడట్లేదు అనమాట. ఒక చిన్న ఎంటీ రీఫిల్ తీసుకొని దీన్ని కట్ చేసేసిన, దీంట్లో పెట్టి ఊపేస్తే గాలి. లేకపోతే మా బుడ్డది వచ్చిందనుకో ఇది పెద్ద పరిశాన్. ఏం పడుతుంది దీంట్లో? ఓకే పట్టేసింది. ఓకే ఈ స్టిక్కర్స్ ఇలా పెట్టుకున్నాను. ఓకే అమ్మా
అయిపోయింది.
రూపాయలు తక్కువైంది కదా,
రెండు అయిపోయింది.
అది ఎక్కువ ఉండే తక్కువ baloons.
మూడు మూడు ఇగో అబ్బు అబ్బు ఉన్నది. ఇక్కడ పెట్టి
కట్ చేసి ఇలా పెట్టుకుంటే అయిపోతుంది.
ఇంకోటి పెట్టాను
బాగాలేకుండా బాగా తీసేద్దాం.
ఎక్కువ
నీకే నచ్చలేదు, తీసేద్దాం. నీకే నచ్చదు బాయ్. అయ్యో 3 బాయ్. ఒక్కసారి అతుక్కోమంటే రాదు ఇక.
ఉన్నది. దాన్ని గట్టిగా, దాంట్లో గట్టిగా
అంతే, ఒకసారి ఇవి అతికించినామంటే ఇక మళ్ళీ తీయడానికి రాదు ఎక్కువ, ఇవి తిరిగిపోతాయి.
ఈ నడమ నడమ గొంతు పెట్టింది. ఇది పెట్టాలి. ఇక మీకి గొంతు మీకి గట్టి ఉన్నది ఇక్కడ మీకి అది
ఏమవుతాయి
మీకి ఇంకా మీకి అది ఒకటి పెట్టు. ఇప్పుడు బుక్ పెట్టు. ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు.
ఏం కాదు.
ఏంటంటే కూర్చుని కూర్చున్నాయి చూడండి. అవి మీద పెట్టు. ఇంకోటి ఇంకోటి ఉన్నదా?
అమ్మయ్య, డెకరేషన్ అయితే ఈ విధంగా చేసిన సింపుల్గా. ఇక ఇప్పుడు కూర్చోడానికి టేబుల్, సోఫా వేసేస్తా.
మంచిగా ఉన్నది కానీ
అబ్బా.
కిటికీ దూరం పడ్డాయా? ఉంటుందా? ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకుంటూ ఎవ్రీ ఇయర్ పిల్లల birthday ని అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేస్తానన్నమాట. వాళ్ళ సంతోషమే మన సంతోషం కదండి. అందుకే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇట్లా సెలబ్రేట్ చేస్తే. ఇప్పుడు మా చిట్టమ్మ వచ్చేసరికి ఈ విధంగా డెకరేట్ చేసిన అంటే ఎలా రియాక్ట్ అవుతుందేమో చూడాలి ఇక. అబ్బో డామ్ డామ్ అంటున్నాయి అవన్నీ. స్కూల్ బస్ వచ్చినట్టుంది, సౌండ్ వస్తుంది. నా కూతురు వస్తుండొచ్చు. వెళ్ళి తీసుకొచ్చి డెకరేషన్ ఎలా ఉందో చూపిస్తాను. ఎలా మరి రియాక్ట్ అవుతుందో ఏమో చూద్దాం.
సూపర్ ఉంది చాక్లెట్.
చాక్లెట్ కదా, డెకరేషన్ ఎట్లుంది?
ఇంకా బెలూన్లు
గన్నీ అన్నీ పగిలిపోయినాయి. బాగుందారా? కష్టపడి చేసిన బిడ్డ ఒక్కదాన్ని,
18 30 బెలూన్స్ ఉంటాయమ్మా.
అన్నీ పగిలిపోయినాయి. అది రెండు కేక్ కోసం.
బాగుంది, నువ్వు ఒక్కదానివైనా కూడా మస్తు కష్టపడి చేసినావు.
నువ్వు వేసినట్టుగా ఉందా బిడ్డ? కాంబినేషన్ బాగుందారా? వైట్ అండ్ బ్లూ బాగుందా? బాగుంది, నచ్చిందా?